కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం తాడిమర్రి మండలంలోని చిల్లవారిపల్లి కాటి కోటేశ్వర క్షేత్రంలో ప్రత్యేక పూజలు చేసిన బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ దారితోట గ్రామంలో ఇంటింటా తిరిగి ప్రచారం చేశారు. ఆయనకు గ్రామంలో ప్రజలు ఘనస్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటు వేయాలని ప్రజల్ని అభ్యర్థించారు. కూటమి అధికారంలోకి వస్తే చేపట్టే అభివృద్ధి పనులన్నీ వివరించారు. చంద్రబాబు సీఎం అయితేనే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. సీఎం జగన్ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. దేశంలో మిగతా రాష్ట్రాలు అభివృద్ధిలో పోటీ పడుతుంటే ఏపీ మాత్రం అప్పుల్లో కూరుకుపోయింది అన్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి మట్టి మాఫియా, ఇసుక మాఫియా, అక్రమ సంపాదనపై దృష్టి పెట్టి ప్రజాస్వామ్యాలను గాలి కుదిరేశారని విమర్శించారు. ఎన్నికల్లో ఈయనకు తగిన బుద్ధి చెప్పాలని ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
గ్లాసు వైట్ కాబట్టి నీకేం భయం లేదు.
బ్రహ్మాండంగా వచ్చింది.
చిల్లవారిపల్లి నుండి పాల్గొనడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ చిల్లవారిపల్లిలో చూసినట్లయితే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అతి సీరియస్గా ఉంది. ఆ రోజులో జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి సందర్భంలో అక్కడ ఆ స్కీమ్ ఇచ్చాం, కానీ ఆ బోర్లన్నీ కూడా ఎండిపోయినాయి. ముఖ్యంగా వాళ్ళు కోరేది ఏమంటే చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి త్రాగునీటి పైప్ లైన్ ద్వారా నీళ్ళిమ్మని కోరారు. తప్పకుండా తప్పకుండా ఇద్దరము కలిసి పనిచేస్తాం. కేంద్ర ప్రభుత్వ నిధులైతేనేమి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ నిధులైతేనేమి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మన ఎన్నికల మేనిఫెస్టో పెట్టింది ఏమంటే ఇంటింటికి మంచినీరు ఇస్తామని చెప్పాం. తప్పకుండా చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి తాడిమర్రి మండలంలో ఎక్కడైతే త్రాగునీటి సమస్య ఉందో అన్నిటి కూడా పైప్ లైన్ ద్వారా తప్పకుండా నీళ్ళు ఇచ్చి ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు లోపల అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విఫలమైంది. అదేవిధంగా ప్రజలు కూడా ఏదో ఒకసారి అవకాశం ఇచ్చాం, అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని నాశనం చేసే చేశాడనేటువంటి భావన ఉంది. అదేవిధంగా సూపర్ సిక్స్ అంశాలను కూడా ప్రజలకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. మహిళలందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు కూడా ఇస్తున్నాం. అదేవిధంగా బీసీలకు రక్షణ చట్టం ఇచ్చాం. నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు కూడా ఇస్తున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, అదేవిధంగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కేంద్రంలో అధికారం చేపట్టేది వాస్తవం. అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే తథ్యం. తప్పకుండా ఈ ముగ్గురు మూడు పార్టీల కూటమి ఘన విజయం సాధిస్తుందని ఎలాంటి సందేహం ఎవరికి అక్కర్లేదు. ప్రజలు ఈరోజు మార్పు కోరుతా ఉన్నారు. ఈ మార్పు లేకపోతే ఏదో వెనిజులా రాష్ట్రంలో తయారయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా అవేర్నెస్, ఒక చైతన్యమైన చైతన్యమైన ప్రజానీకం కూడా టీవీలు చూస్తున్నారు, పత్రికలు చూస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నాకు, అదేవిధంగా సోదరుడు బీజేపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి సత్యకుమార్ గారు, సత్యకుమార్ గారు కూడా నేషనల్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, నేషనల్ జనరల్ సెక్రటరీ. ఆయన కూడా కేంద్రంలో కూడా అక్కడ ఏ సమస్య అయినా పరిష్కారం చేసుకొచ్చే విధంగా ఈ నియోజకవర్గానికి ఒక అదృష్టం అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు బీజేపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్న సత్యకుమార్ గారు ధర్మవరం శాసనసభ అభ్యర్థి కావడమే అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఆలోచన చేయాలి మీరు కూడా. అరవై సంవత్సరాల చరిత్రలో ఒక బీసీ అభ్యర్థి ప్రప్రథమంగా పోటీ చేస్తాడు సత్యకుమార్ గారు. గతంలో ఎప్పుడో గిరిరాజు నారాయణ స్వామి ఎమ్మెల్యే అయ్యాడు ధర్మవరానికి. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. బీసీలంతా కూడా మీరు కూడా ఆలోచన చేసి సత్యకుమార్ గారిని కూడా మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
అభివృద్ధి చెందాలన్నా, ఈ ప్రాంతం పిల్లల భవిష్యత్తు మారాలన్నా కూడా ఖచ్చితంగా మనం సత్యకుమార్ అన్నకు ఒక ఓటు, మన బిక్కే పార్థసారథి అన్నకి సైకిల్ గుర్తుకి ఒక ఓటు, కమలం గుర్తు ఒక ఓటు వేసి మొత్తం ధర్మవరం ఉండే ప్రజలంతా, బహుజన బిడ్డలంతా బహుజనులను దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అదే భాగంగా నేను కూడా అన్నతోడు ముందరికి నడిచి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నడుస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
కాటకోటేశ్వర స్వామి దర్శన అనంతరం తాడిమర్రి మండలంలో పర్యటన కొనసాగుతూ ఉంది. ఉదయం చల్లవారిపల్లెలో ఇంటింటికి వెళ్ళి ప్రచారం నిర్వహించడం జరిగింది. నేను హిందూపురం పార్లమెంటు అభ్యర్థిగా, తెలుగుదేశం అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా, తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్న బీకే పార్థసారథి గారు, మండల తెలుగుదేశం మండల కన్వీనర్ నారాయణ రెడ్డి గారు, ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ గారు, ఇతర మిత్రులందరం కలిసి ఇవాళ గ్రామాల్లో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఏ గ్రామానికి వెళ్ళినా అదే సమస్యలు, ఏ గ్రామానికి వెళ్ళినా అవే వెతలు. ముదిగుబ్బ ప్రాంతంలో కొన్ని సమస్యలు అయితే, బత్తలపల్లిలో కొన్ని సమస్యలు, తాడిమల్లిలో తాడిమర్రిలో కొన్ని సమస్యలు. ముఖ్యంగా చల్లవారిపల్లి గ్రామంలో ఒక ఇంటికి రోజుకు రెండు బిందెలు నీరు మాత్రమే తాగునీరు వస్తున్నాయని, దశాబ్దాలుగా ఇదే పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వాలు మారినా ఈ మార్పు రాలేదు. గత ఐదు సంవత్సరాలుగా అసలు పూర్తిగా మరి దారుణ పరిస్థితులు నెలకొన్న విషయాన్ని ఆ గ్రామ ప్రజలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ ఊర్లో చదువుకున్న యువత ఉన్నారు. ఏదో హైటెక్ మాటలు మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఊరికి కొన్ని సంవత్సరాలుగా ఇంటర్నెట్ సౌకర్యం లేకపోతే, అక్కడికి నెట్వర్క్ లేకపోతే వాటిని పరిష్కరించకుండా ఆ పక్కనున్న కొండలను తవ్వే ప్రయత్నం చేస్తున్నారు. ఏడవ తరగతి దాకా ఆ ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉంటే దాంట్లో ఇప్పుడు ఐదవ తరగతి దాకా మాత్రమే తరగతులు నడుస్తున్నాయి. అనేక సమస్యలు, రహదారి లేదు. ఇప్పుడు దాడితోట నుంచి ఇప్పుడు నాయనపల్లికి వచ్చాం. ఈ దారి ఎక్కడ చూసినా ఒక్క చిన్న దారి కూడా లేదు. ఆ ఇసుక తోలి జేసీబీల ద్వారా, టిప్పర్ల ద్వారా ఇసుక తోలడం వల్ల రహదారి పూర్తిగా నాశనమైంది. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి అరగంట పడుతుందంటే పరిస్థితి ఎంత దారుణంగా మనం అర్థం చేసుకోవాలి. ఒకవైపు ఆ దారుణ పరిస్థితులు నెలకొంటే, రెండో వైపు కొండలను దారిన జేసీబీలతో కొండల్ని పిండి చేస్తున్నారు. చిత్రావతిలోని నదిని నదిలోని ఇసుకను తీసుకెళ్లి బెంగళూరులో అమ్ముకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి గారు కానీ, ఈ ఇక్కడ ఈ ప్రజాప్రతినిధిగా ఉంటున్న కేటురెడ్డికి కానీ వీటి మీద ధ్యాస లేదు. ఈ ఇసుకను అమ్ముకోవడం మీద, మట్టిని తరలించుకోవడం మీద ధ్యాస ఉంది కానీ ప్రజల సమస్యలు, కనీసం తాగునీటి సమస్య తీర్చాలన్న ధ్యాస కూడా లేదు. ఇటువంటి వ్యక్తుల నుంచి, రాష్ట్ర రాక్షస కబంధ హస్తాల నుంచి ధర్మవరం నియోజకవర్గాన్ని వెంటనే విముక్తి కలిగించాలని ప్రజలు చిత్తశుద్ధితో ఉన్నారు, కృత నిశ్చయంతో ఉన్నారు. ఈ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ అవినీతి అరాచక అస్తవ్యస్త ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి మంచి రోజులు తెచ్చుకుంటారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడుతుంది, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడుతుంది. అనేక రకాలైన హామీలు ఇవ్వడం జరిగింది. అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కేంద్రంలో రాష్ట్రంలో ఇద్దరు నాయకులు అలవాటు ఉంది. రైతు భరోసా ఇరవై వేలకు వెళ్తుంది, ప్రతి వృద్ధులకి నాలుగు వేల రూపాయల పింఛను వస్తుంది, వికలాంగులకు నా ఆరు వేల పింఛను వస్తుంది. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు కూడా ఒకటి పదహైదు వందల రూపాయలు కూడా అందించే ప్రయత్నం రాబోయే ప్రభుత్వం చేస్తుంది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.